ఒకనాడు మాకు గుర్తుంది బాగా, ఈ పాఠశాలలు పెట్టేటప్పుడు KCR గారిని కొంతమంది అన్నారు, ముస్లిం అమ్మాయిలు ఎక్కువ చదువుకోరు, వాళ్ళు పంపించరు, మీరు అనవసరంగా మరి నూరు పాఠశాలలు పెడుతున్నారు, నూరు గురుకులాలు పెడుతున్నారు, వేస్ట్ అయితే ఏమో, ఎవరు చదువుకోరేమో అన్నారు. KCR గారు ఒక్కటే మాట అన్నారు, తప్పయా మీరు చెప్పేది, ఆడపిల్లలకు వాళ్ళ చదువుకు సంబంధించినంత వరకు ఏ తల్లి తండ్రి అయినా కోరుకునేది వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు, వాళ్ళ మతం ఉండదు, కులం ఉండదు, మంచి అవకాశాలు కల్పిస్తే, మంచి సౌలత్ కల్పిస్తే ఎవరైనా తప్పకుండా చదువుకుంటారు, మీరు చెప్పే తప్పు అని చెప్పి రెండు వందల నాలుగు గురుకుల పాఠశాలలు ఓన్లీ మైనారిటీ పిల్లలు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, సిక్ కావచ్చు, మైనారిటీ పిల్లల కోసం పెట్టినారు. అందులో నూరు పాఠశాలలు కేవలం ఆడపిల్లల కోసమే పెట్టి వారిని కూడా ప్రత్యేకంగా మరి కాపాడింది KCR గారు. ఇవాళ నిజంగా ఈ పిల్లలు ఇక్కడ ధైర్యంగా నిలబడి మేము మా తల్లిదండ్రుల కల నెరవేర్చే విధంగా ఒక ఆటో డ్రైవర్ కుమార్తె, ఒక జర్నలిస్ట్ కుమార్తె, ఒక వ్యవసాయదారుడు, ఒక రైతు కుమార్తె మా కుటుంబంలో నేను మొట్టమొదటి మనిషిని డాక్టర్ అవుతున్నా అని చెప్తుందంటే ఈ ఘనత ఖచ్చితంగా KCR గారికి దక్కుతుంది, వారి విజన్కి దక్కుతుంది. గవర్నమెంటే మీ తల్లి తండ్రి అయ్యి మిమ్మల్ని ఇవాళ ఈ స్థాయికి ఆరేళ్ళు అక్కడ మీ స్కూల్లో చదువుకొని మొత్తం అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకొని, బట్టలు, బూట్లు, పుస్తకాలు, మీ కోచింగు, మీకు కావాల్సిన అన్ని సవలత్ అంతా ప్రభుత్వమే చూసుకొని ఇవాళ మళ్ళీ మీరు ఎక్కడ పోతున్నారు? పోవడం కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజ్కి పోతలేరు, మళ్ళీ మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి పోతున్నారు. ఇలా గర్వం ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఇగో మా హరీష్ రావు గారి నేతృత్వంలో, KCR గారి మార్గదర్శకత్వంలో తెలంగాణలో నాలుగు మెడికల్ కాలేజీలు ఉంటే ఇలా ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలు అయినాయి. ఓ గది మన గర్వకారణం. ఏం సాధించినాం తెలంగాణలో అంటే ఎన్నో సాధించినాం. మన పంట పొలాలకు నీళ్లు తెచ్చుకున్నాం, మన పిల్లలకు చదువులు చెప్పించుకుంటున్నాం, మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు విస్తరించుకొని ఇవాళ తెలంగాణ అనేది భారతదేశానికి ఒక దిక్సూచిగా మారింది. మేమందరం గర్వపడుతున్నాం మిమ్మల్ని చూసి. కానీ ఏక్ వాదా కరో ఆజ్ ఆప్ సబ్లో, మీ అందరూ మాకు మాట ఇవ్వాలి. ఇట్లా టిమ్రిస్ ద్వారా, గురుకుల పాఠశాలల ద్వారా సీట్లు సాధించిన పిల్లలు ఎవరైతున్నారో మీరు మీ గతం మర్చిపోవద్దు. మీరు పెద్దోళ్ళై, మీరు డబ్బులు సంపాదించి, మీరు పెద్ద పెద్ద డాక్టర్లు అయినాక మీరు ఒక్కొక్కరు పది మంది గరీబోళ్ళకు సాయం చేసేటట్టు మీరు కూడా ఒక ఆదర్శవంతంగా నిలబడాలి, KCR గారి పేరు నిలబెట్టాలి, తెలంగాణ పేరు నిలబెట్టాలి, మీ తల్లిదండ్రి పేరు నిలబెట్టాలని కోరుతూ ఇప్పుడు.